Saaho డైరెక్షన్లో విశ్వక్సేన్ నటించిన లైలా మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద బద్దలు కొడతా అని చెప్పి బోల్తా పడింది. ఈ మూవీ బాయ్కాట్ హ్యాష్ ట్యాగ్తో, డిజాస్టర్ హ్యాష్ ట్యాగ్తో భారీగా హైప్ వచ్చేసింది సినిమాకి. ఇటువంటి డిఫరెంట్ ప్రమోషన్స్ని యూజ్ చేసుకోలేకపోయారు కంటెంట్తో. స్ట్రాంగ్ డేట్ ఫిబ్రవరి 14th ఆ లవర్స్ డే అయినప్పటికీ కూడా ఆ డేట్ని ఉపయోగించలేకపోయారు విశ్వక్సేన్ గారు. ఏదేమైనప్పటికీ అతని స్థాయిని మించిన బడ్జెట్ అయితే పెట్టారంట ఈ సినిమాకి. ఏకంగా 40 కోట్లు పెట్టారు. గతంలో విశ్వక్సేన్ గారు చేసిన ప్రతి సినిమాకి ఓపెనింగ్స్ మాత్రం భారీగా వచ్చేటివి. కానీ ఫర్ the first time Laila మూవీకి ఘోరంగా ఓడిపోయింది. వ్యాలంటైన్స్ డే సందర్భంగా వచ్చిన ఈ సినిమా భారీ కలెక్షన్స్ కొడుతుందని చెప్పి చాలామంది సినీ వర్గాలు అయితే అనుకున్నారు. కానీ ఈ సినిమాకి నెగిటివ్ పబ్లిసిటీ చాలా నెగిటివ్ అయిపోయింది. ఈ మూవీకి దాదాపుగా ఇప్పటి వరకు అంటే 4 డేస్ అవుతుంది. 4 డేస్ వద్ద ఈ మూవీకి కేవలం 40 కోట్లు పెడితే 4 కోట్లు కూడా రాలేదంట. మొదటి రోజు నుంచి చూసుకుంటే కలెక్షన్స్ 40 లక్షలు వసూలు చేయగా, రెండవ రోజు 60 లక్షలు, మూడవ రోజు 65 లక్షలు, ఓవర్సీస్లో నాలుగో రోజుకి 2.75 క్రోర్స్ అయితే వసూలు చేసింది. సో లైలా బడ్జెట్ 40 కోట్లు, ఇంకా 44 కోట్లు కూడా రాలేదు. ఇక ఏదేమైనప్పటికీ డిఫరెంట్ కంటెంట్తో వచ్చే మన విశ్వక్సేన్ గారు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. So better luck next time.